రెగ్యులరైజ్ చేయాలని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున పురుషుల కన్నా మహిళలే ఎక్కువ ఉన్నారు. ఇంత పెద్ద కార్యక్రమానికి మరి ఆందోళన ఎక్స్ ఎమ్మెల్యే గారు రావడం, నేను అన్నం చూడాలని చాలాసార్లు అనుకున్నా, ఈరోజు కనిపించిండ్రు, చాలా సంతోషం అన్న. నా పేరు బోర్గి సంజీవ్, Telangana పోలీస్ ఉద్యమకారుని, Telangana ఉద్యమకారుల అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. 2013 అక్టోబర్ అన్న 11వ తారీఖు నాడు అసెంబ్లీలో జై Telangana అన్న పోలీస్ కానిస్టేబుల్ నేను ఒక దళిత బిడ్డనన్న. ఈ రోజు వరకు కూడా మాకు ఎవరు పట్టించుకున్నది లేదు. భగవంతుడి దయతోటి ప్రజల దయతోటి బతుకుతూ ఉన్నాం. కానీ టెంట్ చూసినప్పుడు నా కడుపు నిండినట్టు అయింది, నా ఆకలి తీరినట్టు అయింది. మీ సమస్యలో పాలు పంచుకునే ఒక గొప్ప అవకాశం నాకు దొరికిందని చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అవుట్సోర్సింగ్,కాంట్రాక్ట్ విధానమే ఈ Telangana రాష్ట్రంలో పట్టినటువంటి పీడ శని. ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం గురించి ఒక 2 నిమిషాలు నేను చెప్తే ఏంటంటే, కలెక్టర్ ఎంత పని చేస్తున్నాడో, జిల్లా ఎస్పీ ఎంత పని చేస్తా ఉన్నాడో, ఈ గెజిటెడ్ ఆఫీసర్స్ కానీ మిగతా ఉద్యోగులు ఎంత పని చేస్తున్నారో వాళ్ళకన్నా ఎక్కువ పని చేసేది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు. దేశానికి స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు చెప్పుకుంటున్నాం, Telangana వచ్చి 10 ఏళ్ళు చెప్పుకుంటున్నాం. కానీ Telangana రాష్ట్రంలో మాత్రం వెట్టి చాకిరి పోలేదు, లేబర్ యాక్ట్ అమలు కావడం లేదు, పనికి తగ్గ కూలి అని చెప్పొచ్చు, ఉద్యోగం దొరకడం లేదు. ఇది మన దురదృష్టం. చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. ఎవరికి లేని పనిష్మెంట్లు అవుట్సోర్సింగ్,కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకే ఉంటాయి. ఎవరికి లేని పని ఒత్తిడి అవుట్సోర్సింగ్,కాంట్రాక్ట్ వాళ్ళకే ఉంటాయి. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం వెనుక పనిచేసేది అవుట్సోర్సింగ్,కాంట్రాక్ట్ ఉద్యోగస్తులే. కానీ ఈరోజు అవుట్సోర్సింగ్,కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు అనుకుంటే ఈరోజు గవర్నమెంట్కి ఒక వెట్టి చాకిరి పనులు లేకపోతే కూలీలు అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. కానీ ముఖ్యంగా ప్రభుత్వంలో అవుట్సోర్సింగ్,కాంట్రాక్ట్ చేసే వాళ్ళకేమో 20,000, 30,000, 10,000 ఇస్తా ఉన్నారు. అదే ప్రైవేట్లో పనిచేస్తే 2-2 లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి కదా.
కాబట్టి నేను నా వ్యక్తిగతంగా డిమాండ్ చేస్తున్నా, ఈ ముఖ్యమంత్రి కూడా అవుట్సోర్సింగ్ ఉంటే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకైతే. ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఈ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఏం హామీలు ఇస్తున్నారు, ఎందుకు అమలు చేస్తలేరు అర్థం కావడం లేదు. చాలా బాధ అనిపిస్తున్నది. Telangana రాష్ట్రంలో 10 ఏళ్ల Telangana రాష్ట్రంలో ఇది ప్రజాపాలనలో ఇక ఇంతమంది మా అక్క చెల్లెళ్ళు, మా అవ్వలు, మా అక్క మా చెల్లెళ్ళు ఇక్కడ రోడ్డు మీద వచ్చి కూర్చుంటే ఈ రేవంత్ రెడ్డికి సిగ్గు అనిపిస్తలేదు అనిపిస్తా ఉన్నది నాకు. రేవంత్ రెడ్డికి సిగ్గు అనిపిస్తలేదా? ఎవడొస్తే మారుతుంది ఈ సమాజం? ఎవడొస్తే మన బతుకులు మారుతాయి? నిజంగా ఈ 10 ఏళ్లల్లో నేను గతంలో కూడా పోరాటం చేసిన ఆర్టీసీ కార్మికుల వాళ్ళ యొక్క పోరాటంలో నేనున్నా. విఆర్ఏ, విఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీలు, ఏది గ్రామ మచ్కూరీలు, ప్రతి ఒక్కరు పోరాటం చేసిన టీచర్లు, ఇదే వేదికగా టీచర్లు కూడా చేసారు. అన్ని వేదికల్లో నేనున్నా. కానీ ఒక బాధ ఏమనిపిస్తుందంటే, ఏమన్నా మారిందంటే మళ్ళీ అరెస్టులు, కేసులు, మళ్ళీ వాళ్ళ ఉద్యోగాలు తీయడాలు, వాళ్ళకి అనేకమైన ఆంక్షలు. ఇందుకే నా ప్రభుత్వాలు తీసుకొస్తున్నాం మేము. ఇది ముఖ్యంగా ఇది అన్న క్రాంతి కిరణ్ అన్న వచ్చినట్టు ఇక్కడ కూర్చోవలసింది కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా రావాలి. ఎందుకు రాకూడదు? బీజేపీ పార్టీలు కూడా రావాలి. అన్ని పార్టీలు, వామపక్ష పార్టీలు కూడా ఇక్కడ రావాలి, మద్దతు తెలియజెప్పాలి. ఎన్ని రోజులు ధర్నాలు, 76 ఏళ్ళు ధర్నా చేసుకుంటూ వస్తున్నాం. Telangana వచ్చినాక ధర్నా చేస్తున్నాం, కాంగ్రెస్ వచ్చినాక ధర్నా చేస్తున్నాం. ఇక ఏం చేస్తారు? కలెక్టర్ దగ్గర ఇంత పర్మిషన్లు, టెంట్ వేసుకోవాలి, ఉపవాసం కూర్చోవాలో పోవాలో వాళ్ళు ఏం చేస్తారు? నేను చీము నెత్తురుంటే ఈ నాయకులు చెప్తున్న రాజీనామా పెట్టి, మీరు ఒక అయ్య కవ్వకి ఏమన్నా కొడితే మీరు రాజీనామా పెట్టి మీరు రాజకీయంగా సన్యాసం తీసుకోవాలి. ఎవరు ఇయ్యమన్నారు హామీ? ఎందుకు అమలు చేయట్లేదు? ఎవరు ఇయ్యమన్నారు మీకు హామీ? మీకు ఓట్ల కోసం హామీలు ఇస్తారు, గెలుపు కోసం హామీలు ఇస్తారు. గెలిచిన తర్వాత మీ హామీలు నెరవేరమంటే మేము అరెస్ట్ రావాలి, మేము జైలుకు పోవాలి, మా మీద కేసులు కావాలి, మా ఉద్యోగం పోవాలి. ఎందుకు అరెస్ట్ చేస్తారంటే చెప్పరు, ఎందుకు జైలు తీసుకుపోతారంటే చెప్పరు. ఈరోజు ఏం చేస్తా ఉన్నారు ఈ రాజ్యంలో? ముఖ్యంగా ఏమంటున్నారు? సర్వశిక్ష ఉద్యోగస్తులకు ఒక క్రమబద్ధీకరణకు జీవో అడుగుతున్నారు. మీరు ఇచ్చిన హామీ నెరవేర్చమంటున్నారు. ఒక్కరు మాట్లాడే మీ నోట్లో ఏం పెట్టుకున్నారు? మీ నోట్లలో ఏం పెట్టుకున్నారు? మీరు మనుషులు పుడితే మీరు ఎందుకు హామీ ఇచ్చారు?
మీ ఓట్ల కోసం, మీ కుర్చీల కోసం, మీ ఆస్తుల సంపదల కోసం మీరు గెలవాలనుకుంటే ఈ అబద్ధం అన్న చెప్పినట్టు అబద్ధ హామీలు ఇచ్చి కుర్చీ మీద ఎక్కాలా, పోలీసులను అడ్డం పెట్టుకొని కుర్చీ రాజకీయం చేయాలా? ఇదే నా పరిపాలన అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో 4,000 రూపాయల పెన్షన్ ఇస్తాం, 6,000 పెన్షన్ ఇస్తాం, 15,000 రైతులకు ఇస్తాం, అడ్డమైన అడ్డమైన హామీలు ఇచ్చి రాష్ట్ర ఖజానాను కొల్లగొట్టి, అరే దొంగ నా కొడుకులారా, 2 పథకాలు బంద్ చేస్తే వీళ్ళ కుటుంబాలన్నీ కూడా బ్రహ్మాండంగా బతుకుతాయి. ఎవరు అడిగిండ్రా మీకు? దొంగ లంబడి కొడుకులారా, ఎవరు అడిగారు మీకు హామీలు? ఎవరి కోసం ఇస్తున్నారు హామీలు? ఒకరిని అందరి కడుపు నింపురి, అందరి కడుపు నింపురి. ఈరోజు వీళ్ళందరూ కూడా ఏమడుగుతున్నారు? మా బిడ్డలకు ఫీజులు కట్టలేకపోతున్నాం, మా రూమ్ కిరాయి కట్టలేకపోతున్నాం, కరెంటు ఫీజు కట్టలేకపోతున్నాం, నల్ల బిల్లులు కట్టలేకపోతున్నాం. ఈ రోజు కూరగాయల ధరలు పెరిగినాయి, ఈ రోజు నిత్యావసర ధరలు పెరిగినాయి, వంట గ్యాస్ ధర 500 కన్నా ఏడిస్తురన్నా అది కూడా మొత్తం 1000-1100 ఇస్తారు, అది కూడా పెరిగిపోయింది. మీరు ఇచ్చిన జీతాలల్లో మేము ఫీజులు ఏం కట్టుకోవాలి, రూమ్ కిరాయం కట్టుకోవాలి, నిత్యావసర ధరలు ఏం కొనుక్కోవాలి, కూరగాయలు ఏం కొనుక్కోవాలి, మేము ఎట్లా బతకాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఈరోజు కలెక్టర్ గారు అదే రూమ్లో ఉంటారు, ఎస్పీ గారు అదే రూమ్లో ఉంటారు, మేము కూడా అదే రూమ్లో ఉంటాం. ఈరోజు మేము బతకొద్దా? మాకు జీతాలు వద్దా? పని అయితే చేస్తున్నాం కదా, జీతాల కోసం ధర్నా చేయాలన్నా మీ భూములను ఇస్తురా, లేకపోతే మీ సొంత ఆస్తులకి ఇస్తున్నా? ఎందుకు ఈ రోజు ఈ యొక్క వీళ్ళందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద బిడ్డలు. వీళ్ళందరూ ఒక 100 ఎకరాల జామీందారులు కాదు, 50 ఎకరాల జామీందారులు కాదు, వీళ్ళందరూ కోటేశ్వర్లు కాదు, లక్షాధికారులు కాదు, కేవలం పేద బిడ్డలు. ఉద్యోగం లేక ఉద్యోగాల కోసం వచ్చి ఈ రోడ్డు మీద కూర్చొని ధర్నా చేస్తే, ఈ దీక్ష చేస్తే ఈ నాయకులందరూ కూడా ఈ యొక్క సంగారెడ్డి కలెక్టరేట్ ముందు ఆత్మహత్య చేసుకోవాలా, ఆత్మహత్య చేసుకోవాలా. ఎవరి కోసం రా Telangana తెచ్చుకున్నాం? బిడ్డలారా, 1200 మంది ప్రాణ త్యాగాలు చేసిండ్రు, 6 దశాబ్దాలు పోరాటాలు చేసిండ్రు. ఈ Telangana రాష్ట్రం ఈ ఉద్యమంలో వీళ్ళందరూ కూడా మా అక్క చెల్లెళ్ళు జై Telangana అనలేదా? వీళ్ళు జై Telangana అనలేదా? వాళ్ళ కడుపులు లేవా? ఈ రోజు వాళ్ళు దీక్ష చేయలేదా? ధర్నా చేయలేదా? వాళ్ళు పోరాటం చేయకుండానే Telangana వచ్చిందా? ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈరోజు మీ వెంబడ పోలీసు వారు ఉండొచ్చు, మీ వెంబడ అధికారులు ఉండొచ్చు, అనేకమైన చెత్త జీవాలు తీసుకొస్తున్నారు. ఇక ఇన్ని వేల మంది కుటుంబాల ఈరోజు వాళ్ళ ఆక్రందన, వాళ్ళ బాధలు, వాళ్ళ కడుపు తిప్పలు, వాళ్ళ పిల్లల ఫీజులు అన్ని ముడిపడి ఉన్నట్టు.
ఒక్క జీవో తీసుకొస్తే లక్షల జీవితాలు మారుతాయి. ఒక్క జీవో తీసుకొస్తే లక్షల జీవాలు మారుతాయి. ఎవరు అడిగిండు హైడ్రా? ఎవరు అడిగిండో మీ హైడ్రా? ఎవరి కోసం తెస్తున్నారు? ఇది ముఖ్యంగా ఈ Telangana రాష్ట్రంలో ఏం నడుస్తుంది? పేదల పక్షాన అసెంబ్లీ సాగడం లేదు, పేదల పక్షాన ప్రభుత్వం నడవడం లేదు, పేదల పక్షాన ప్రజల ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. కేవలం రాజకీయం. ఆ పుష్ప 1 పుష్ప 2 తోటి ఏం పనిరా వెదవలారా మీకు? ఇక ఈ సమస్యల గురించి ఆలోచన చేయండి. ఆ పుష్ప 1 పుష్ప 2 గురించి ఆ పెట్టే ఆలోచన ఈ ఒక్క జీవో మీద అసెంబ్లీ నడుస్తుంది కదా, ఒక్క క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఈ ఒక్క జీవో తీస్తే ఈ వేల మంది మీ యొక్క ఫోటోలకు పాలాభిషేకం చేస్తారు, దండాలు పెడతారు. నేను దయచేసి చెప్తున్నా, మాకు ఉద్యమం మేము తక్కువ నేర్చుకోలేము. మేము పిహెచ్డీలో ఉద్యమంలో ఉద్యమాలు చేసుడు Telangana బిడ్డలు పిహెచ్డీలు. అక్క పిండాలు పెట్టుర్రి, నేను చెప్తున్నా పిండాలు పెట్టుర్రి, ఇంకేం చేస్తారు, సావు పాట వాడుండ్రి. నేను చెప్తున్నా ఎవరి కోసం తెచ్చుకున్న బిడ్డ రోజు రావాలని మనస్ఫూర్తిగా మీరు కోరుకోరు, సమస్య లేదు. నేను చెప్తున్నమ్మా, డబ్బు మనది, ఖజానా మనది. ఈ రోజు మన డబ్బే మనకు జీతాలు ఇస్తుంది, ఎవరి ఇంట్లోకి వెళ్ళి ఇస్తారు, ఎవరి జాగీరు కాని ఉద్యోగాలు. కాబట్టి ఇంకోటి, ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని పూర్తిగా ఎత్తివేసి వీళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేసి వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగస్తులు గుర్తించాలి. అప్పుడే నిజమైన బంగారు Telangana. అరే ఇదే అవుట్సోర్సింగ్ గేమ్ ఆ కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఉంటే అసలు Telangana మనకి ఏం అవసరం ఉండే? వాస్తవం కాదన్నా. ఈరోజు అన్న ఒక విషయం చెప్తున్నాను నేను, ఈ రాష్ట్రంలో మొత్తం కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇచ్చింది ఆంధ్ర ముఖ్యమంత్రులు. మన Telangana ముఖ్యమంత్రులు రెగ్యులర్ చేస్తే వచ్చిన Telangana కు ఉపయోగం ఉంటుంది కదా. మరి మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళు అవుట్సోర్సింగ్ ఇచ్చి వాళ్ళు గొప్ప, మీరు కనీసం హామీలు నెరవేర్చలేరు. మీరు బంగారు Telangana, బతుకు Telangana ఎట్లా చేస్తారు? ఎట్లా చేస్తారు? ఎట్లా సాధ్యమవుతుంది? కాబట్టి నేను ముఖ్యమంత్రికి చెప్తా ఉన్నా, ఈ రోజు Telangana తల్లి, నేను వాస్తవానికి చెప్తున్నా, మొన్న 101% రేవంత్ రెడ్డి గారి మేడం ఎట్లుందో Telangana తల్లి గట్టిగా ఉందన్న. ఏం చేస్తారు రాష్ట్రంలో? నేను చెప్తా ఉన్నా, Telangana నిజమైన తల్లులకు, వీళ్ళు బతికున్న Telangana తల్లులు వీళ్ళని పూజించురి, వీళ్ళని గుర్తుపెట్టుకొని వీళ్ళకి ఆదరించురి, అప్పుడే మన జీవితాలకు సార్థకం ఉంటుంది. కాబట్టి అన్న మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, 13 రోజులుగా మీరు చేస్తా ఉన్నారని తెలుస్తా ఉన్నది. కానీ నేను ఇంకోటి చెప్తా ఉన్నా అమ్మా, దయచేసి చాలా మందికి అనారోగ్య కారణాలు కూడా ఉంటాయి, ఆరోగ్యాన్ని బాగా జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే వాళ్ళని ఏమవుతుంది, వాళ్ళ మీద ఏసీలలో వంటారు, ఏసీలలో తింటారు, మన బతుకులు ఇట్లా ఉన్నాయి. కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, ఈ Telangana రాష్ట్రంలో ఏదో ఒకనాడు ఇదే ఉద్యోగి యొక్క సమగ్ర శిక్ష, మరి ఏది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు సంబంధించి మీ కుటుంబ సభ్యుల నుంచి రాబోయే రోజుల్లో వీళ్ళు సమస్య పరిష్కారం చేయకపోతే అన్ని జాగాలలో అన్న నాన్నగా గుండె ధైర్యం చేసుకుని ఏం కాదన్నా, మీ కుటుంబ సభ్యుల్ని 119 జాగాలలో ఎమ్మెల్యేగా నిలబెట్టు. ఇప్పుడు ఏది పట్టభద్రులు ఎమ్మెల్సీ వస్తుంది, నేను నిలబడుతున్నా. మీ దాంట్లో కూడా ఎవరు చదువుకున్న వాళ్ళు ఓటు చేసుకున్న వాళ్ళు నిలబెట్టు. సమాజంలో మార్పు రావాలంటే రాజకీయంగా మనం ముందుకు పోతేనే సమాజంలో మార్పు వస్తుంది. నీకు మార్పు చేయాలని ఉంది, మార్పు చేయాలని తీసుకుపోయి కుర్చీ మీద కూర్చోబెట్టినావు, ఎట్లు మార్పు చేస్తుంది? వాస్తవాన్ని చెప్తా ఉన్నా. కాబట్టి ఆలోచన ఎవరు ఏం జాగిరి కాదు. అన్ని సర్పంచులలో మీ మమ్మీకో డాడీకో అన్నకో తమ్ముడికో నిలబెట్టి ఇప్పుడు స్థానిక సంస్థలు వస్తున్నాయి. జెడ్పీటీసీగా పోటీ చేపిరి, ఎంపీటీసీగా పోటీ చేపిరి. నేను దయచేసి చెప్తున్నా, రాజకీయానికి రాజకీయమే సమాధానం. ఇట్లా ఎన్ని రోజులు చేసినా వీళ్ళ కనికరం లేదు, నా జాలి లేదు, దయ లేదు. మీకందరు కూడా నేను రెండు చేతులు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆరోగ్యం జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త చూసుకుంటా ఒక వివిధ రూపకంగా మీరు కార్యాచరణ చేయండి. నేను రాష్ట్ర మొత్తంలో ఈరోజు చూసిన, ఒకవేళ రాష్ట్ర మొత్తంలో మీరు ఒకవేళ చేయగలిగితే చేస్తున్నారంటే నేను అన్ని జాగాలలో పోయిన సంఘీభావం తెలుపుతా మీ తరఫున. నేను రాష్ట్ర ఉద్యమకారులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కళాకారులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ముఖ్యంగా Telangana రాష్ట్రం కోసం చనిపోయిన మరి అమరవీరుల కుటుంబ సభ్యులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ కాళ్ళకి దండం పెట్టి చేస్తా ఉన్నా, వీళ్ళ పక్షాన మీరు వచ్చి మాట్లాడండి, వీళ్ళందరి పక్షాన మీరు మాట్లాడండి. నా బిడ్డ చచ్చిపోయాడు Telangana కోసం, ఇదో ఇందుకోసం కాదు, ఈ వచ్చిన Telangana ఇంత అన్యాయం జరుగుతుంది, మీరు మాట్లాడండి. కళాకారులు వచ్చి పాటలు పాడండి, ఉద్యమకారులు వచ్చి మాట్లాడండి, ఇంత ప్రభుత్వానికి సోయి సిగ్గొస్తుంది. మేము తప్పకుండా చెప్తున్నాం, రేవంత్ రెడ్డి అయ్యా తాతలు వస్తుంటే నేను కూడా గద్దె దించే పవర్ Telangana ప్రజలకు ఉన్నది. నేను నాకు తెలిసిన కానీ చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రజలకు అందరికీ ఇచ్చిన హామీలతో పాటు, ఈరోజు సర్వశిక్ష అభియాన్ వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలతో పాటు అన్ని డిపార్ట్మెంట్ ఉద్యోగులు ఏవైతే హామీలు ఇచ్చినావో దాని మీద తప్పకుండా ఒక ఆలోచన చేస్తే మంచి. ఈరోజు ఇంత శాంతియుతంగా చేస్తున్నారు వీళ్ళందరూ సాకలు అయినమ్మలాగా అవతారం ఎత్తుతే బిడ్డ, నువ్వు Telangana లో నీ ఎమ్మెల్యేలు నువ్వు ఎంత లెక్కలు తిరగలేదు రాసి పెట్టుకో, నువ్వు గుర్తుపెట్టుకో. మా Telangana బిడ్డలు, మా Telangana ఆడపడుచులు, మా Telangana కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వారు శాంతించినంతనే శాంతిస్తారు. ఒక సంగారెడ్డి కలెక్టరేట్ ముంగట ఇంతమంది ఉందంటే ఇక రాష్ట్రం మొత్తం ఒక్కసారి అసెంబ్లీకి వచ్చారనుకో నీ ప్యాంట్ ఇప్పుతాడు, నీకు తప్పకుండా నీ అంగి కూడా ఇచ్చేస్తారని గుర్తుపెట్టుకో. ఈ రాష్ట్రం మరి ప్రజలు కానీ ఈ ఉద్యోగస్తులు మంచోళ్ళు కాదు, వాళ్ళు ఎంతవరకు మంచిగా ఉంటారు అంతవరకే మంచిగా ఉంటారు. ఎవరైనా కూడా ఎవరికి ఏం చేయాలో శాస్తి వాళ్ళకి తెలుసు. కాబట్టి ఉద్యోగస్తులను కాపాడుకొని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కాపాడుకొని, నేను ఒక్కటి మాత్రం డిమాండ్ చేసి ముగిస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని శాఖల వారీగా ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానాన్ని ఎత్తి వేస్తేనే ఈ Telangana తెచ్చుకున్నందుకు సార్థకం తప్పితే ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానం ఉంటే మీకన్నా ఆంధ్ర ముఖ్యమంత్రి మంచి గట్టిగా చెప్తా ఉన్నా, మీకన్నా వాళ్ళే బెటర్. వాళ్ళేమో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఇచ్చారు, ఒక పర్మనెంట్ చేయరు కదా, మీ మూల్యం పోతుంది. ఒక జీవో తీసుకొస్తే క్రమబద్ధీకరణ.
అక్కర్లేదు, వీళ్ళకి రెగ్యులరైజ్ చేసి వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పి వాళ్ళ జీవితాలు బాగుపడతారని మీకు విజ్ఞప్తి చేస్తూ, అమ్మ అందరూ కూడా పిడికిలు వేసి పెట్టండి ఒకసారి. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం, సమస్యలు పరిష్కారం చేసేంత వరకు రేవంత్ రెడ్డి వెంటనే స్పందించాలి. రేవంత్ రెడ్డి వెంటనే అమ్మ అందరు రేపుతారు. రేవంత్ రెడ్డి వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెంటనే స్పందించాలి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెంటనే, రాహుల్ గాంధీ వెంటనే, సోనియా గాంధీ వెంటనే. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తుల ఐక్యత. జోహార్ Telangana మన వీరులకు, జోహార్ Telangana మన వీరులకు, జై Telangana, జై Telangana. Thank you.